ఈరోజు ఆదోని మున్సిపల్ బడ్జెట్ సమావేశాలు మరియు సాధారణ సమావేశం వాయిదా తీర్మానం చేయడం జరిగింది. ఈ సమస్యపై ఆదోని మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహులు మాట్లాడుతూ, రాబోయే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం యొక్క ఆర్థిక ప్రణాళిక, ఆర్థిక బడ్జెట్ బిల్లు ప్రవేశపెట్టే ముందు రానున్న ఆర్థిక సంవత్సరం యొక్క ఆదోని డెవలప్మెంట్, నీటి వనరులు, పారిశుద్ధ్యం, మురికి కాలువల నిర్మాణం మొదలైన విషయాలను క్షుణ్ణంగా పరిశీలించి ఉమ్మడి నిర్ణయాలతో బడ్జెట్ను రూపొందించుకోవటం మంచి పరిణామం. కాబట్టి కొంత సమయం తీసుకుని సరైన బడ్జెట్కు రూపకల్పన చేయటమే ప్రధాన ధ్యేయంగా నేటి బడ్జెట్ సమావేశం వాయిదా వేయటం జరిగిందని ఆదోని ప్రజలు అన్యథా భావించవద్దు అంటూ ఆదోని మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహులు మీడియాకు తెలిపారు.
ఆదోని ప్రజానీకానికి అందరికీ నమస్కారం. ఈరోజు కౌన్సిల్ సమావేశం జరిగి ఆ, జరిగింది. ఈరోజు కం ఆ, కౌన్సిల్ సమావేశానికి సభ్యులందరూ ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నారు. బడ్జెట్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ బడ్జెట్ మీటింగ్ లో ఈరోజు చాలా మంది కౌన్సిలర్ అందరూ ఆలోచన మేరకు ఈరోజు ఆ మీటింగ్ వాయిదా వేయడం జరిగింది. మీటింగ్ ఎందుకు వాయిదా వేయడం జరిగిందంటే, సరైన బడ్జెట్ లేదు కాబట్టి. ఆదోని డెవలప్మెంట్ ప్రజలకి చా- కారణాలు చాలా చేయాలని చాలా ఉంది కాబట్టి, ఎందుకంటే ఆదోని సంబంధించిన బడ్జెట్ లోన మనం ఎన్నో ఇప్పుడు ఆ సరైన టైంలో మనకి నీళ్ళ ట్యాంకులు లేవు. సరైన టైంలో నీళ్ళ ట్యాంకులు లేవు. ట్యాంకర్లు లేకోకుండా లేవు, ఒకే ట్యాంకర్ ఉంది. తర్వాత జేసీబీలు ఉన్నవి, జేసీబీలు లేవు. జేసీబీలు కూడా సరైన సౌక- ఆ ప్ర- ప్రజలకు అవసరం ఉన్నప్పుడు ఆ చేయలేకపోతున్నాం. త- తర్వాత మనం ని- ఆ, నీళ్ళ ట్యా- నీళ్ళ ట్యాంకర్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రజలకి బడ్జెట్ లో కేటాయిస్తే మళ్ళీ మనం కొత్త ఆ, తెచ్చుకుని మళ్ళీ ప్రజలకి ఏదన్నా స- ఆ, సేవ చేయ అవకాశాలు ఉంటాయి. తర్వాత ట్రాక్టర్లు, ఈ శానిటరీ ఇన్స్పెక్టర్ దాంట్లో ట్రాక్టర్లు లేబర్ చెత్తలు తీసిన తర్వాత ఎక్కడ ఆ, తీ- చెత్త అక్కడ నిలబడి ఉంటుంది డ్రైనేజ్ దగ్గర. అక్కడ పబ్లిక్ కానీ అందరూ కానీ చెత్త ఎత్తుకోపోలేని చాలా కంప్లైంట్లు వస్తాయి. అక్కడ కుక్కలు కానీ పందులు కానీ ఎన్నో వేసిన చెత్తలు మరి అంత అక్కడ గలీజ్ చేస్తూ మళ్ళీ అక్కడ చాలా ప్రాబ్లం జరుగు చేస్తు చేస్తున్నారు అన్నమాట కుక్కలు. ఈ విధంగా అన్ని- అన్ని దృష్టిలో పెట్టుకుని ట్రాక్టర్ సరైన మనకి వర్కర్స్ అంద అందుబాటులో ఉంటే ట్రాక్టర్లు కానీ, జేసీబీలు కానీ, తర్వాత మన నీళ్ళ ట్యాంకర్లు కానీ ఇవన్నీ బడ్జెట్ లోన ఏ మరి తెప్పించుకునే దాన్ని బడ్జెట్ కేటాయించి రేపు పొద్దున మనం మళ్ళీ దా- వాటిని ప్రజలకి సౌకర్యం ఇంకా పూర్తిగా అందించాలనే దాని విషయం పైన ఆలోచించుకుని ఈ ఈ మీటింగ్ వాయిదా వేయడం జరిగింది. అంతేగాని ఏ విధంగా కారణాలు ఏం లేవు, ఏ కారణాలు కాదు. ఓన్లీ ఆదోని ప్రజలు ఆ, దృష్టిలో పెట్టుకుని మేము ఈ విధంగా బడ్జెట్ వాయిదా వేయడం జరిగింది. దయచేసి ఆదోని ప్రజలు తెలియాలని ఈ విధంగా మీ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. చైర్మన్.